హాయ్ ఎవరివన్. మరి తెలంగాణలో డిఎస్ సంబంధించి కావచ్చు, ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఈరోజు విజిక్స్లో న్యూస్లో రావడం జరిగింది. మరి సంబంధించిన న్యూస్ కూడా ఆల్రెడీ మన అభ్యర్థులను చూసే ఉంటారు. మరి ప్రస్తుతం టెట్ ఎగ్జామ్ సంబంధించి జనవరి రెండు నుంచి ఇరవై తేదీ మధ్య టెట్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. మరొక మూడు రోజుల్లో అంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలో పేపర్ వన్ సంబంధించి పద్దెనిమిది తేదీ, అలాగే పంతొమ్మిది, ఇరవై తేదీలో మ్యాథ్స్ పేపర్ టూ సంబంధించి పరీక్షలు ముగియనున్నాయి. మొత్తానికి ఫిబ్రవరి ఐదో తేదీన టెట్ సంబంధించి ఫలితాలు కూడా మరి విడుదల చేయనున్నారు. మరి ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్ల కసరత్తులో వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మొత్తానికి group one, group two, group three సంబంధించి మరి టీజీఎస్ టీజీపీఎస్సీ సంబంధించి చైర్మన్గా ఆల్రెడీ ప్రకటించారు. వాటికి సంబంధించి కీలకు సంబంధించి కావచ్చు, రిజల్ట్ సంబంధించి వెరిఫికేషన్ ఇవన్నీ అయిపోయేసరికి మే సంబంధించి మే వరకు వస్తుంది. కాబట్టి మే తర్వాతనే కొత్త నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి మన డిఎస్ సంబంధించి విద్యాశాఖ చూసుకుంటుంది కాబట్టి విద్యాశాఖ ప్రస్తుతం సీఎం గారి చేతిలో ఉంది కాబట్టి ఆల్రెడీ వివిధ శాఖ మంత్రులు కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి గారు, సీఎం గారు వివిధ సందర్భాల్లో ఈ డిఎస్ సంబంధించిన కావచ్చు, వివిధ నోటిఫికేషన్ సంబంధించి జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము ఫాలోఅప్ చేస్తామని, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అమలు చేస్తామని ప్రకటించడం జరిగింది. మరి గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచిన నోటిఫికేషన్ కావచ్చు, మరి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరీక్షలు నిర్వహించడం, యాభై ఐదు వేల ఉద్యోగాలకు సంబంధించి మరి నియామక ప్రక్రియ పూర్తి చేశారు. మరి రాబోయే రోజులు ఖచ్చితంగా ఒక డిఎస్సి మాత్రమే ముందంజలో ఉంది. ఎందుకంటే వివిధ నోటిఫికేషన్లు ప్రస్తుతం ఒక నోటిఫికేషన్ ప్రక్రియ ప్రక్రియలో ఉన్నప్పుడు మిగతా నోటిఫికేషన్లు వేయడానికి అంటే అదే నోటిఫికేషన్ సంబంధించి వేయడానికి వీలు ఉండదు కాబట్టి డిఎస్ సంబంధించి ఆల్రెడీ ప్రాసెస్ మరి ఒక నోటిఫికేషన్ పూర్తయింది కాబట్టి నియామక ప్రక్రియ పూర్తయింది కాబట్టి మరి ఫిబ్రవరి ఐదు తర్వాత ఖచ్చితంగా డిఎస్ సంబంధించి కసరత్తు వేగంగా జరగవచ్చు. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇతరత్ర అంశాలు పెండింగ్లో ఉంటే ఒక నెల రెండు నెలలు ఆలస్యం జరుగుతుందని మనం మొదటి నుంచి చెప్తున్నాం. కాబట్టి ఫిబ్రవరి నుంచి మేలో ఎప్పుడైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఆ అంశాలు మరి ఇప్పుడు పరిష్కారం కావని భావిస్తే మాత్రం ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే మొదటి లేదా రెండో వారం లేదంటే ఫిబ్రవరి చివరి రోజు వరకు కూడా ఖచ్చితంగా ఫిబ్రవరి నెలలో డిఎస్సి వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మరి గత సంవత్సరం కూడా ఫిబ్రవరి నోటిఫికేషన్ వచ్చింది, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది. అప్పుడు కూడా లోక్సభ ఎన్నికల కూడా ముందు చాలా మంది రాదని భావించి ఖచ్చితంగా మనం కూడా ప్రభుత్వం మీద అప్పుడు ఒత్తిడి చేయడం, ఖచ్చితంగా డిఎస్సి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ సంబంధించి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి పరీక్ష నిర్వహించిన మనం అప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మనం ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లడం, వివిధ ఆందోళన రూపంలో అధికారుల దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగితే ఖచ్చితంగా అప్పుడు లోక్సభ ఎన్నికల కూడా ముందే చాలామంది అప్పుడు రాలేదని భావించినప్పటికీ మరి అప్పుడు కూడా మనం ప్రయత్నం చేసాం. ఖచ్చితంగా ఈసారి కూడా అభ్యర్థుల విజయం సాధించే చివరి వరకు కూడా ప్రతి అప్డేట్ ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ కావచ్చు, అలాగే మన తరపున కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తులు కావచ్చు, వివిధ రకాల అంశాలకు సంబంధించి ఖచ్చితంగా గతంలో మనం ఎలాగైతే గత పన్నెండు సంవత్సరాల నుంచి మనం ఎలాగైతే అంశాలను తీసుకెళ్తున్నామో ఈసారి కూడా ఖచ్చితంగా మన అభ్యర్థుల కోసం ప్రభుత్వం దృష్టికి అంశాలను తీసుకెళ్ళడం జరుగుతూనే ఉంటుంది. అభ్యర్థులు ప్రస్తుతం టెట్ పూర్తయిన అభ్యర్థులు ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ కావండి. అలాగే మరొక మూడు సెషన్ల వారికి అంటే మూడు రోజులు ఆరు సెషన్ల ఎవరైతే టెట్ ఉందో వారు టెట్ పూర్తి చేసుకొని డిఎస్సి కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధం అయితే అభ్యర్థులకు పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ నోటిఫికేషన్ రావడం, మళ్ళీ నోటిఫికేషన్ ఒకవేళ ఫిబ్రవరిలో వస్తే ఖచ్చితంగా ఎగ్జామ్ సంబంధించి త్వరగానే ప్రభుత్వం నిర్వహించే అవకాశం ఉంటుంది ఆన్లైన్ కాబట్టి. మరొక మూడు నెలల్లో అంటే ఏప్రిల్ మేలో ఒకవేళ ఫిబ్రవరి నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా మేలోపే మేలో DSC నిర్వహించే అవకాశం. అలాగే జూన్ జూలైలో రిక్రూట్మెంట్ అంటే గత DSC చూస్తే మనం అలానే జరిగింది కాబట్టి మళ్ళీ కొంతమంది చివరి నిమిషంలో వచ్చి మళ్ళీ వాయిదా వాయిదా అని అనవసరంగా అభ్యర్థులు గందరగోళపరుస్తారు. గతంలో కూడా మనం చూసాం, కొంతమంది అభ్యర్థులు చేయబట్టి ఖచ్చితంగా కొంతమంది లాస్ అయ్యారు. అలాగే కొంతమంది మేము అప్పుడు చాలాసార్లు చెప్పాం, DSC notification already ఒక షెడ్యూల్ వచ్చిన తర్వాత షెడ్యూల్ ఇచ్చే ముందు టెట్ అయిపోయిన తర్వాత కూడా ప్రిపేర్ కామని చెప్తే కొంతమంది అభ్యర్థులు కావాల్సి కొంతమంది అభ్యర్థులు రెచ్చగొట్టి వాయిదా వాయిదా అని అట్లా అభ్యర్థులను గందరగోళపరిచారు. అయినప్పుడు కొంతమంది అభ్యర్థులు సీరియస్గా ప్రిపేర్ అయ్యారు, ఖచ్చితంగా జాబ్ సాధించారు. మరొక కొంతమంది అభ్యర్థులు కూడా మనం చాలాసార్లు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కొంతమంది అభ్యర్థులు వినకుండా మరి మనం చూస్తున్నాం ఎవరు లాస్ అయ్యారు. కొంతమంది అభ్యర్థులు పరిగెట్టుకొని ప్రిపేర్ కాకుండా కూడా కొంతమంది అభ్యర్థులు కావాల్సి వాయిదా వాయిదా అనే ప్రచారాలు తిరగకుండా ఈసారైనా ఖచ్చితంగా అభ్యర్థులందరికీ మనం సరైన ప్రోత్సాహాన్ని ఇస్తే ఖచ్చితంగా అభ్యర్థులకు సరైన మార్గంలో ఉంటారు. కాబట్టి అభ్యర్థులు కూడా రా రాబోయే రోజుల్లో DSC సంబంధించి పూర్తి స్థాయిలో ప్రిపేర్ కావాల్సిందిగా. అలాగే మరి DSC సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటాయంటే ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు వేల పోస్టులను ప్రభుత్వం అయితే ప్రాథమికంగా గుర్తించింది. మొత్తానికి పదివేల పోస్టులు ఉన్నప్పటికీ ప్రస్తుతం ఐదు నుంచి ఆరు వేల పోస్టులు వేయడానికి ప్రభుత్వం అవకాశం ఉన్నట్టు వివిధ రకాల ద్వారా మనకు తెలుస్తుంది. అందులో నాలుగు వేల ఎస్జిటి పోస్టులు, మిగతా స్కూల్ అసిస్టెంట్ సంబంధించి లాంగ్వేజ్ పాయింట్ పీటీ సంబంధించి పోస్టులు ఉన్నాయి. ఖచ్చితంగా పదివేల పోస్టులు అయితే అభ్యర్థి బెనిఫిట్. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్టి పెట్టుకుని మాత్రం పదివేల పదకొండు వేల పోస్టులు ఆల్రెడీ గత సంవత్సరం నోటిఫికేషన్ జారీ చేశారు కాబట్టి మరొకసారి కూడా పదిహేను ఇరవై వేల పోస్టులు వేయాలని డిమాండ్ ఉన్నప్పటికీ అంత పెద్ద మొత్తం ఆశించ ఆశలు లేనప్పటికీ ఖచ్చితంగా ఐదు నుంచి ఆరు వేల పోస్టులు అయితే వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. మాకు అంత అవసరం లేదు, పదివేలు కావాలి పదిహేను వేలు కావాలంటే ఖచ్చితంగా మనం ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే ఐదు నుంచి ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాల గ్యాప్ కంటే ఖచ్చితంగా ఆరు నెలల గ్యాప్లోనే మరొకసారి ఐదు నుంచి ఆరు వేల పోస్టులు లేదంటే ఎనిమిది వేలు పదివేల లోపు ఎన్ని పోస్టులు వేసినప్పటికీ మనకు అది చాలా బెనిఫిట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక DSC మిస్ అయితే రెండు DSC మిస్ అయితే ఎలా పరిస్థితి ఉంటుందో గతంలో మేము చాలాసార్లు చూసాం, గత పన్నెండు సంవత్సరాలు చూస్తున్నాను. కాబట్టి ఎవరైతే దీర్ఘకాలికంగా DSC కోసం వెయిట్ చేస్తున్నారో, చాలా సంవత్సరాలుగా డిఈడి బీఈడి అయిపోయి ఎక్కువ సంవత్సరాలు ఇట్లా అభ్యర్థులకు ఖచ్చితంగా వెంట వెంట నోటిఫికేషన్ వస్తే ప్లస్ అవుతుంది. అలా కాకుండా చాలా సంవత్సరాలు గ్యాప్ తీసుకుని వస్తే ఖచ్చితంగా అప్పుడైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా మరి ఆ సమయానికి కూడా మళ్ళీ డిఎడ్ బీఎడ్ పూర్తి చేసే వాళ్ళకి మాత్రమే అప్పుడు అంటే మనం చూసాం DSCలో ఇరవై రెండు సంవత్సరాల జాబ్లు వచ్చాయి, ఇరవై సంవత్సరాలకు వచ్చాయి, ముప్పై ఐదు నలభై నలభై సంవత్సరాలు కూడా జాబ్లు వచ్చాయి. అంటే ఆ DSC సంబంధించి దీర్ఘకాలికంగా చూసేది, పోరాటాలు చేసేది వివిధ రకాల అభ్యర్థులు అయితే మళ్ళీ DSC సంబంధించి వివిధ సందర్భాల్లో చాలా కాలంగా పెండింగ్లో ఉండి చివరి నిమిషం చాలా సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వస్తే అవి లాభపడేది ఖచ్చితంగా ఇప్పుడైతే ఎవరైతే చిన్న వయసు అంటే ఇప్పుడు tenth class ninth class intermediate ఉండేవాళ్ళు మళ్ళీ ఆ సంవత్సరం అప్పుడు డిఈడి బీఈడి అయిపోయిన వాళ్ళకి మాత్రమే అప్పుడు మళ్ళీ వాళ్ళకి అంత ఎంత బెనిఫిట్ అవుతుందో ఒకసారి మనం ఆలోచిస్తే ఖచ్చితంగా మనం ఒక విషయం ఆలోచిస్తే ఏంటంటే ఖచ్చితంగా DSC అనేది వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తేనే మన అభ్యర్థులందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా వీళ్ళని ఎక్కువ పోస్ట్ అంటే ఒకటి విషయం గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా ఇప్పుడున్న రాబోయే నోటిఫికేషన్ ఐదు నుంచి మరి ఎనిమిది వేల లోపు ప్రస్తుతం అయితే ఐదు నుంచి ఆరు వేల పోస్టులు ఉన్నాయని ప్రభుత్వం చెబుతుంది. అందులో ఖచ్చితంగా గత ముప్పై మూడు జిల్లాలో ఎలా ఎలాగైతే పోస్టులు ఉన్నాయో ఈసారి కూడా అంటే అన్ని జిల్లాలో ఏ DSC అయినా ఏ నోటిఫికేషన్ అయినా అన్ని జిల్లాలు సమానంగా ఉండే కాబట్టి ఖచ్చితంగా ఒక జిల్లా ఒక జిల్లా తక్కువ ఉండే అవకాశం ఉంది కాబట్టి అభ్యర్థులు మరి వారి జిల్లాలో ఆల్రెడీ మనం మనం చూసాం, కొన్ని జిల్లాల్లో డెబ్బై మార్కులు వచ్చిన జాబ్ రాకుండా కొన్ని జిల్లాలో యాభై వచ్చిన జాబ్ వచ్చింది, కొన్ని జిల్లాలో నలభై మార్కులు వచ్చిన జాబ్ వచ్చింది. కాబట్టి మరి ఈసారి కూడా ఖచ్చితంగా మరి అభ్యర్థులు అందరూ కూడా మంచి స్థాయిలో ప్రిపేర్ అయ్యి ఆల్రెడీ మన కాంపిటీషన్ రేషియో తెలిసింది కాబట్టి ఆల్మోస్ట్ మొన్న జిల్లాలో ఏ రకంగా అయితే పోటీ ఉందో ఆల్మోస్ట్ ఇప్పుడు నైన్టీన్ పర్సెంట్ అలాగే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ కొత్త బ్యాచ్లో డిఈడి బీఈడి అప్పలాగా లేవు కాబట్టి టెట్ కూడా ఆల్మోస్ట్ సేమ్ మొన్నటి వాళ్ళు రాశారు కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులు కూడా ఆ విషయాలు దృష్టిలో పెట్టుకొని సిలబస్ ప్రకారం ప్రిపేర్ అయ్యి అన- అనవసరంగా ఆందోళన చెందకుండా వివిధ రకాల తెలుగు అకాడమీ పుస్తకాలు మాత్రం చదువుకుంటూ ఎస్జిటి సంబంధించి ఎయిత్ క్లాస్ లోపు, స్కూల్ అసిస్టెంట్ అయితే సిక్స్ టు టెన్త్ లోపు ప్రిపేర్ అయ్యి అభ్యర్థులు లాజికల్గా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా జాబ్స్ కొట్టే అవకాశం మొన్నైతే బాడాలో మిస్ అయ్యారో వాళ్ళు కొట్టే అవకాశం ఉంటుంది. మనం మనం కూడా ఖచ్చితంగా మన వంతుగా మా వంతు కూడా గతంలో ఎలా అయితే ప- మనం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళామో ఈసారి కూడా ఖచ్చితంగా నోటికి వచ్చేవారు కావచ్చు, ఇతర అంశాలు కూడా మన వెంట వెంటనే అభ్యర్థులకు అందజేస్తాం. మిగతా అంశాలు అభ్యర్థులను పక్కన పెట్టి ఖచ్చితంగా DSC మాత్రమే మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మరొకసారి కూడా మీరు మొదలైతే మనం అభ్యర్థులు అయితే మిస్ అయ్యారో ఈసారి వాళ్ళే ముందంజలో అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అలాగే టెట్ కూడా మనం చూస్తూనే ఉన్నాం, మనం ఆల్రెడీ మనం మార్నింగ్ కూడా మాట్లాడుకున్నాం. తర్వాత తర్వా- తర్వాత కూడా మనం ఈ టెట్ సంబంధించి కావచ్చు, DSC సంబంధించి కావచ్చు, వివిధ రకాల అప్డేట్ ఇస్తూనే ఉంటాం. సో ఇది friends latest update, thank you. అలాగే మరి DSC సంబంధించి ఈ రోజు అసలు వి సిక్స్ వచ్చిన న్యూస్ కూడా ఒకసారి మన అభ్యర్థుల కోసం ఒకసారి మన అభ్యర్థులందరూ కూడా మరొకసారి వింటే క్లారిటీ అంటే ఆ వి సిక్స్లో ఏం చెప్పారో కూడా మరొకసారి మనకు క్లారిటీ వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఒకసారి కూడా వి సిక్స్ న్యూస్ చూద్దాం.
వచ్చే నెలలో మరో DSC వేయడానికి విద్యాశాఖ సిద్ధమైంది. ఈ నెల ఇరవై వరకు టెట్ పరీక్షలు జరగనున్నాయి. టెట్ పరీక్షలు అయిపోగానే DSC వేయాలని రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖను ఆదేశించింది. ఈసారి ఐదు వేల నుంచి ఆరు వేల వరకు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది. ఫిబ్రవరి రెండో వారంలో కొత్త DSC notification రానున్నట్లు సమాచారం. గత ఏడాది మెగా DSCతో పదకొండు వేల టీచర్ జాబులు నింపింది రాష్ట్ర ప్రభుత్వం.